నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
రైట్. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. స్తోత్రాలు చెల్లిద్దాం ప్రభుకి. పరిశుద్ధులైన దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ లేఖన భాగంలో నుంచి మాతో మాట్లాడి మీ కుమారుని మాత్రం మహిమపరచమని మా మధ్య మీ యొక్క శరీరం మీ పాత్రను ఉంచారు. ఆయన వివేచన తీసుకోవడానికి కావాల్సిన ఆరాధన తలంపులు, మంచి మనస్సాక్షి మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు నామమున స్తుతిస్తూ నిరీక్షిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. చూడండి, మరొకసారి చదువుకునే మాటని. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ రెండు కాలాలు ఉన్నాయి చూడండి ఒకసారి. పూర్వకాలము, ఇంకోటి ఈ దినముల అంతం. ఈ దినముల అంతం అంటే ప్రస్తుత కాలం. పూర్వకాలంలో మరి ఎలా మాట్లాడాడు దేవుడు అంటే ప్రవక్తల ద్వారా నానా టైంలో నానా సమయంలో మాట్లాడాడు. కానీ ఈ దినముల అంతమందు ఎవరి ద్వారా ఎవరి ద్వారా మాట్లాడుతున్నాడు?
కుమారుని ద్వారా.
కుమారుడు. కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాట్లాడుతున్నాడు. సో పాత నిబంధన కాలము అదైతే ఇప్పుడు ఉన్నది కొత్త నిబంధన కాలం. యేసుక్రీస్తు సంఘ కొరకు ప్రాణం పెట్టిన తర్వాత, పరలోకానికి హెచ్చించబడిన తర్వాత, పరిశుద్ధాత్మ భూమికి వచ్చిన తర్వాత ఈ సంఘకాలం అనేది స్టార్ట్ అయింది, ప్రారంభించబడింది. సో ఇప్పుడున్నది సంఘకాలం, అప్పుడుంది పూర్వకాలం, సంఘానికి ముందన్నమాట. సో ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు అంటే ఆయన తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు. అంటే తన కుమారుని స్వరాన్ని మనకు వినిపింపజేస్తున్నాడు. అయితే ఒక మాట చదువుకుందాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కొలొస్సీయులకు రాసిన పత్రిక, పౌలు గారు కొలొస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఎవరి యందున్నది? శరీరంగా క్రీస్తునందు. దేవత్వం అంటే ఏంటిది? గాడ్లీనెస్. గాడ్లీనెస్. దేవత్వం అనేది ఎవరి ద్వారా రిఫ్లెక్ట్ అంటే తెలుస్తుంది అంటే, ఎవరి ద్వారా బయలుపరచబడుతుంది అంటే యేసుక్రీస్తు ద్వారానే బయలుపరచబడుతుంది. అందుకని ఈ సంఘకాలంలో యేసుక్రీస్తుని ఆయన యేసుక్రీస్తు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. పాత నిబంధన కాలంలో ఆయన ఎలా మాట్లాడాడు? ప్రవక్తల ద్వారా నానా విధములుగా మాట్లాడాడు, స్వప్నాల ద్వారా కానీ దర్శనాల ద్వారా కానీ. ఇప్పుడు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆ కుమారునిలోనే దేవత్వం ఉంది. అర్థమవుతుందా? ఆయన మనుషుని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఆయన దేవునితో సమానుడు అయినప్పటికీ మన కొరకు దిగి వచ్చాడు, కొండ దిగి వచ్చాడు. మన కొరకు ఆ దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకోలేదు. కానీ అక్కడి నుంచి మన కొరకు దిగి వచ్చి మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అయితే ఒక మాట చదువుకుందాం. యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనం చదువుతున్నా.
యూదుల అధికారి అయిన నికోదేమను పరిసయ్యుడొకడు ఉండెను.
యూదుల అధికారి అయిన నికోదేమను పరిసయ్యుడు ఒకడుండెను.
అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా,
అతడు రాత్రి అందు ఆయన యొద్దకు వచ్చి చాలండి. ఇప్పుడు ఈ నికోదేము ఎవరంటే యూదుల అధికారి మరియు పరిసయ్యుడు. సో ఈయన ఏ టైంలో వచ్చాడు అంటే రెండవ వచనంలో చూస్తున్నాం, రాత్రి యందు వచ్చాడు. ఆయన ఏ టైంలో వచ్చాడు? రాత్రి యందు వచ్చి ఎవరి యొద్దకు వచ్చాడు? ప్రభు దగ్గరకు వచ్చి ఏమని సంబోధిస్తున్నాడు?
బోధకుడా.
బోధకుడా, బోధకుడా అని మాట పట్టుకోండి, బోధకుడా అని సంబోధిస్తున్నాడు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో చూడండి, నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
అప్పుడా స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించున్నాను,
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా ఆ నీవు ప్రవక్తవు, ప్రవక్త అని సంబోధిస్తుంది కదా, అవునా కదా? అయితే ప్రభువు ఈ లోకానికి వచ్చినప్పుడు ఎలా వచ్చాడు? మనుషులందరి కొరకు ప్రాణం పెట్టడానికి, మనుషులందరి కొరకు రక్షకుడిగా ఉండడానికి వచ్చాడు ఆయన. మొదటగా ఆయన వచ్చిన పర్పస్ ఏంటిది? పాపులను రక్షించటకు ఈ దేవుడు ఈ లోకానికి వచ్చాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక తీయండి ఒకసారి. తిమోతికి రాసిన మొదటి పత్రిక పేజీ నెంబర్ వన్ నైంటీ, కొత్త నిబంధనలో వన్ నైంటీ, ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు అంటే ఎలా వచ్చాడు ఆయన ఈ లోకానికి? రక్షకుడిగా వచ్చాడా, బోధకుడిగా వచ్చాడా? మొదటిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడు ఆయన? చూసి చెప్పండి.
పాపులను రక్షించుటకు.
పాపులను, కాబట్టి ఆయన రక్షకుడు. మొదట ఆయన ఎవరు? రక్షకుడు. యేసుక్రీస్తుని అంగీకరిస్తే ఆయన మన ప్రభువుగా మనం ఎంచుతున్నట్టు. అయితే ఆయన మన పాపాన్ని క్షమించినట్టు, మనల్ని రక్షించినట్లు లెక్క. ఇప్పుడు యేసుక్రీస్తుని అంగీకరించిన వెంటనే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది అంటే మన హృదయం అనేది పవిత్రపరచబడుతుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదవండి ఒకసారి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, పేజ్ నెంబర్ ఫైవ్ కొత్త నిబంధనలో.
హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు. చూస చూడండి ఒకసారి. ఇప్పుడు దేవుణ్ణి చూడాలంటే మన హృదయం ఏం కావాలి? శుద్ధి చేయబడాలి, అంటే హృదయం కడగబడాలి. ఇదే మాట అపోస్తలుల కార్యముల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదో వచనంలో ఉంటుంది. హృదయం శుద్ధి చేయబడితే వాడు దేవుని చూడడానికి అర్హుడవుతాడు, అంటే దేవుని స్వరాన్ని వినడానికి. హృదయం శుద్ధి కావాలంటే ఫస్ట్ జీసస్ క్రైస్ట్ని సేవియర్గా యాక్సెప్ట్ చేయాలి. జీసస్ క్రైస్ట్ని రక్షకుడిగా అంగీకరిస్తే అతని హృదయం ఏమవుతుంది? శుద్ధి చేయబడుతుంది. ఇప్పుడు హృదయం శుద్ధి చేయబడితే ఏం జరుగుతుంది అంటే, హృదయం శుద్ధి చేయబడిన ఈ హృదయంలోనికి పరిశుద్ధాత్ముడు వస్తాడు.
ఇప్పుడు ఏంటంటే ప్రభు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు. ఆయన రక్షకుడు అంగీకరిస్తే మన హృదయం పవిత్రపరచబడుతుంది, శుద్ధి చేయబడుతుంది. అప్పుడు ఈ హృదయంలో ఎవరు ఎవరు వస్తారు? హోలీ స్పిరిట్, అంటే ఆయన ఆయన క్రీస్తు ఆత్మ వస్తాడు. అపొస్తలుల కార్యముల గ్రంథం పదిహేనవ అధ్యాయము చూడండి, పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ఎనిమిదవ వచనం.
మరియు హృదయంలో ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి,
మరియు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి రైట్ సరిపోతుంది. చూడండి ఒకసారి. ఇప్పుడు హృదయం శుద్ధి చేయబడింది అనుకోండి ప్రభువుని అంగీకరించిన తర్వాత, అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? హృదయాన్ని ఎరిగిన దేవుడు అంటే ఎరుగుతాడు. ఎట్లా అంటే ఎస్ ఇతని హృదయం పవిత్రపరచబడింది కాబట్టి ఆ పరిశుద్ధాత్ముని ఆ హృదయంలోనికి పంపిస్తాడు. అర్థమవుతుందా? ఇక్కడ ఏముంది? హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి, అంటే ఎవరైతే అంగీకరిస్తారో వారికి పరిశుద్ధాత్ముని ఏం చేస్తున్నాడు? అనుగ్రహిస్తున్నాడు. మరి ఈ పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? యేసుక్రీస్తుని గూర్చి చెప్తాడు. యోహాను సువార్త ఏడవ అధ్యాయం చేయండి ఒకసారి. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, ముప్పై ఎనిమిదవ వచనం, ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అన్న.
నాయందు విశ్వాసం ఉంచువాడు ఎవడో ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున నిలిచి ఆ దప్పిగొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
నా యందు విశ్వాసం ఉంచువాడు ఎవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవనదులు పారునని బిగ్గరగా చెప్పెను.
ఆ ఆ ఆ చూడండి, వా వాడి కడుపులో నుంచి జీవజల నదులు పారుతాయి. అంటే లోపల నుంచి జీవజల నదులు వస్తాయి. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో. ఈ జీవజల నదులు ఎవరు? ఎవరంటే పరిశుద్ధాత్మ చెప్పే మాటలు. అర్థమవుతుందండి? యేసు పర్ణశాలల పండుగలో నిలిచి ఏమంటున్నాడంటే, ఎవడైనా దప్పికొంటే నా యొద్దకు రండి, మీ దప్పిక తీరుతుంది అంటున్నాడు. ఇంకో మాట ఏమంటున్నాడు? నా యందు విశ్వాసం ఉంచితే వాడి కడుపులో నుంచి జీవజల నదులు బయలుదేరుతాయి అంటున్నాడు. అయితే ఒక మాట చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ పరిశు ఈ జీవజల నదులు ఎవరంటే పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడు బోధించే సంగతులు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు లోపల నుంచి చెప్తాడా, బయట నుంచి చెప్తాడా? ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? నమ్మిన వెంటనే మన లోపల ఇన్సైడ్ ఇన్సైడ్ ఉన్నాడు. ఇన్సైడ్ ఉండి యేసుక్రీస్తుని గురించి చెప్తున్నాడు. అదే ప్రభు ఉద్దేశం. ప్రభు మీలోకి వస్తాడు, ఆ ఆ మాట మీకు చెప్తాడు. ఇక్కడనే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో కూడా సమరయ స్త్రీతో ప్రభు ఏమంటాడు? నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఆ ఆ నీళ్లు నిత్య జీవనకై ఊరడి నీటి బుగ్గ అన్నాడు కదా నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో. ఇప్పుడు ఆమె కూడా సమరయ స్త్రీ కూడా అక్కడ దప్పిక ఉన్నది కదా, ఆమె దప్పిక తీరింది. ఇప్పుడు ఆమె ఏం చేసింది? తనలో ఉన్న ఆ నీరు, ఆ బుగ్గ బయటకు వచ్చింది కాబట్టి ఆమె ఊర్లోకి వెళ్ళి సాక్ష్యం ఇచ్చింది. అర్థమవుతుందా? అంటే ఫస్ట్ ఆమె రక్షకుని అంగీకరించింది, ఆ తర్వాత ఆయన చెప్పే సంగతులు అంటే ఆయన ఒక బోధకుడిగా ఎరిగింది. ఇప్పుడు చెప్పండి, ఆయన ఫస్ట్ రక్షకుడు, నెక్స్ట్ బోధకుడు. అర్థమవుతుందా? ఫస్ట్ రక్షకుడు, నెక్స్ట్. మరి నికోదేమస్ ఏమడిగాడు?
కూడా
బోధకుడు అన్నాడు. అంటే ఫస్ట్ ఆయన ఎలా అంగీకరించాలి మనం? రక్షకుడిగా అంగీకరించాలి. కానీ నికోదేము వచ్చి ఆయన ఏమంటున్నాడు? బోధకుడు అంటున్నాడు. మరి ఒక వ్యక్తి యేసుక్రీస్తుని ఎలా ఎరిగాడో చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయం క్షమించండి పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం మూడవ వచనం.
యేసు ఎవరో అని చూడగోరేనని
ఆ యేసు ఎవరో అని చూడగోరెను. రైట్, ఇక్కడనే ఇక్కడనే ఎనిమిదవ వచనం
జక్కే నిలబడి, ఇదిగో ప్రభువా.
సరిపోతుంది. ఇదిగో ప్రభువా, ప్రభువా అంటే యాక్సెప్ట్ చేసిండా లేదా? ప్రభువా అని అంగీకరించడం లేదా? అంటే ఆయన ఎలా అంగీకరించాడు? ఈయన రక్షకుడిగా అంగీకరించాడా, బోధకుడిగా అంగీకరించాడా? అంటే యేసుక్రీస్తుని ఫస్ట్ ఎలా అంగీకరించాడన్నా? ఇక్కడనే పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో దాని పక్కన ఇక్కడనే ఎయిటీన్త్ వర్స్లో ఎయిటీన్ ఎయిటీన్ ఒక అధికారి
ఒక అధికారి ఆయన చూచి సద్బోధకుడా.
ఈయన ఎట్లా ఆయన్ని చూస్తున్నాడు? బోధకుల్లాగా చూస్తున్నాడు. అక్కడ నికోదేము కూడా బోధకుల్లాగానే ట్రీట్ చేస్తాడు. ఇక్కడ ఈ యవనస్తుడు, ఈ అధికారి కూడా బోధకుల్లాగానే ఈయన ట్రీట్ చేస్తున్నాడు. కానీ మనం యాక్చువల్గా ప్రభువుని ఎలా ఎలా ఎదుర్కోవాలంటే ఫస్ట్ ఆయన రక్షకుడిగా అంగీకరించాలి. ఆ తర్వాత తన ఆత్మ మనలో ఉంచి మన లోపల నుంచి మనం బోధిస్తాడు. అప్పుడు ఆయన మన బోధకుడిగా అగుపడతాడు. అర్థమవుతుందండి? ఇప్పుడు చెప్పండి, రక్షకుడిగా ముందు ఎరగాలన్నా బోధకుడిగా ఎరగాలన్నా? రక్షకుడిగా ఎరగాలి, ఆ తర్వాతనే బోధకుడిగా ఆయన మన లోపల నుంచి బోధిస్తాడు మనకు. ఇక్కడ పంతొమ్మిదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో జక్కయ్య నిలవబడి ఏమంటున్నాడు? ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను, నేను ఎవరి యొద్దనైనాను అన్యాయంగా దేన్నైనా తీసుకొని ఎడల అతనికి నాలుగంతలుగా మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. ఇప్పుడు ఏమంటుండి ఈయన? నేను తీసుకున్న ఆస్తి బీదలకు సగం ఇచ్చేస్తా, ఒకవేళ అన్యాయంగా తీసుకుంటే నాలుగు రెట్లు ఇచ్చేస్తా అని జక్కయ్య అంటున్నాడు. ఈ మాట ప్రభు చెప్పాడు ఆయనకి, నువ్వు అన్యాయంగా తీసుకున్నావు కాబట్టి ఫోర్ టైమ్స్ రిటర్న్ చేయని చెప్పాడా? అంటే ఈయనకి ఎలా బోధించబడింది? ఇన్సైడ్ ఇన్సైడ్ నుంచి, అంటే లోపల నుంచి బోధించబడింది. అంతే, అర్థమవుతుందండి? ఇప్పుడు రక్షకుడిగా అంగీకరిస్తే ఇన్సైడ్ నుంచి ప్రభు మనతో మాట్లాడతాడు, ఆయన మనకు బోధిస్తాడు. అందుకనే పరిశుద్ధాత్మలు వచ్చిన తర్వాత ఏ ప్రభు ఏమన్నాడు? ఆయన గురించి సాక్ష్యం ఇస్తూ, ఆయన నా వాటిలోని మీకు బోధిస్తాడు కాబట్టి నన్ను మహిమపరుస్తాడు. ఇక్కడ తొమ్మిదవ వచనంలో ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి ఏమొచ్చింది?
రక్షణ.
రక్షణ వచ్చింది. మరి అధికారి నికోదేము రక్షణ పొందుకున్నాడా? పోనీ ఇక్కడ ఇన్న ఈ అధికారి పద్దెనిమిదవ వచనంలో ఇతను రక్షణ పొందుకున్నాడా? పొందుకోలేదు. ముఖము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు అనమాట. సో చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆయన్ని యాక్సెప్ట్ చేయకుండా ఆయన పరిశుద్ధాత్మని పొందుకోకుండా ఆ యొక్క నిత్యజీవ మాటలు వాళ్ళు ఊరట్లేదు, వారు బోధించబడట్లేదు. కానీ ప్రభు గొప్ప కార్యం ఏంటంటే ప్రభు మన కొరకు ఏం చేశాడు? తను రక్షకుడిగా వచ్చాడు, మన కొరకు విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ తర్వాత మనలో పరిశుద్ధాత్మను ఉంచాడు, మన ద్వారా ఆయన ఆయన ఏంటో తెలియపరుచుకుంటున్నాడు. అప్పుడు సమరయ స్త్రీ ఏం చేసింది? ఊళ్ళోకి వెళ్ళి సాక్ష్యం ఇచ్చింది. వాళ్ళు ఏమంటున్నారు? నాలుగో అధ్యాయం చూడండి ఒకసారి అన్న, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో నలభై నాలుగో వచనం అనుకుంటా చూడండి ఒకసారి. ఊరు పెద్దలు మాట్లాడతాడు, ఊరి పెద్దలు మాట్లాడతాడు చూడండి ఒకసారి అన్నమాట.
ఎందుకనగా ప్రవక్త స్వదేశంలో ఘనత పొందుడని యేసు సాక్ష్యమిచ్చెను.
నాలుగో యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఇందాక అక్కడ ఆ ఊరి పెద్దలకు సాక్ష్యం ఇస్తుంది కదా సమరయ స్త్రీ. అక్కడ వాళ్ళు ఏమంటారు? నిజంగా ఈ స్త్రీ చెప్పిన మాటలు కాకుండా నిజంగా నీవు లోకరక్షకుడు అని.
ఆ ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టకు మేము విని ఈయనను నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
ఆ వచనం చూడండి ఒకసారి. ఆ ఆ ఆ ఆ ఆ మా మట్టుకు మేము విని ఎస్ హల్లెలూయా. ఇప్పుడు ఆమె చెప్పింది, ఆమె ఫస్ట్ జీసస్ క్రైస్ట్ ని అంగీకరించింది, ఆమె లోపల నుంచి జీవజల నదులు పారాయి, ఆమె సాక్ష్యం ఇచ్చింది. బోధి వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈ స్త్రీ చెప్పిన మాట కాదు, మా అంతట మేమే నువ్వు నిజంగా లోకరక్షకుడు అని నమ్ముతున్నాం అంటున్నారు. అంటే ఇలా లోపల నుంచి బోధించబడితే పరిశుద్ధాత్మ పనిచేస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే అనేకులు ప్రభునందు విశ్వాసం ఉంచుతారు. సో అట్టి కృప ప్రభు అందరూ దయచేయను గాక. ప్రభువుని మనం ఈ సందర్భంలో ఆయన్ని రక్షకుడిగా, విమోచకుడిగా మన కొరకు ఆయన ఎలాంటి ఎలా త్యాగం చేశాడో ఆయన పుణ్యకార్యం మనం తలపోసుకుంటూ కొద్ది నిమిషాలు ఆయన ఆరాధన చేద్దాం. తర్వాత మనం మెయిన్ మెసేజ్కి వెళ్దాం. ప్రభు ప్రభు నామానికి మహిమ కలుగును గాక.